Sabaramma, డాక్టర్ శబరి, ఆమెకు నంద్యాల పార్లమెంటు టికెట్ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అవతల క్యాండిడేట్ ఉన్నాడు పోచా బ్రహ్మానందరెడ్డి అంటే ఏ బ్రహ్మ ఆనందంలో ఉన్నాడో తెలియదు నాకు. ఈ 5 సంవత్సరాలు ఆయన బుడ్డగుండాడా, లేకపోతే ఎత్తుగుండాడా, లేకపోతే కర్రెగుండాడా, లేకపోతే ఎర్రగుండాడా, పొచ్చబడిందా పొట్టబడి ఎవరికి తెలియదు. ఎట్లుంటాడు అంటే మాకు తెలియదు నాయన. ఎప్పుడైనా ఫోటోలన్నా చూసినామంటే తెలియదు నాయన మాకు. అసలు ఏమీ లేదు. 5 ఏళ్ల నుంచి మరి ఏం దందా చేస్తున్నారో, ఏమి మరి పెద్ద పెద్ద విత్తనాలు తయారు చేసినారో కానీ కనపడలే, ఇంతవరకు కనపడలే. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మనం ఎన్నో సాధించుకునేది ఉంది. తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ రాయలసీమ కోసం ఎన్నో సాధించుకునేది ఉంది. ఏది చేయలేదు వీళ్ళు, ఎంపీలు చేయలేదు, ఎమ్మెల్యేలు చేయలేదు. నేను ఒకటే అడుగుతా జగన్మోహన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేలకు అసలు ఎన్నిసార్లు ఇంటర్వ్యూ ఇచ్చినాడో ఈ 5 ఏళ్లలో చెప్పమని. ఒక్కసారి కూడా ఇయ్యలే. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎమ్మెల్యేలను తీసుకురమ్మను, కొండారెడ్డి బుర్జు కాడ అందరి చుట్టూ నిలబెట్టమను ఎమ్మెల్యేలను, ఎన్నికైన ఎంపీలను పేరుతో పిలిచమను 10 మందిని గుర్తుపట్టి, ఇదో ఈయన ఈయన అని. మళ్ళీ పక్కన కూడా ఉండకూడదు, మళ్ళీ ఊదుతారు చెవులు. ఇదో గుర్తుపట్టి ఈయన పేరు ఇది, ఈయన పేరు ఇదో, ఫలానా నియోజకవర్గం ఈయన, ఇదో ఈయన, ఇదిగో ఈయన మరి కడప, ఇదిగో ఈయన రాజంపేట, లేకపోతే ఈయన పొద్దుటూరు, లేకపోతే ఈయన మంత్ర చెప్పమను, గుర్తుపట్టి పేరు చెప్పమను చాలు. ఇంకా ఎందుకు వాడినే తీసుకుపోమను అధికారాన్ని. అట్లా తయారు చేశాడు. ఎంపీలు ఎమ్మెల్యేలు అంటే కూడా లెక్కలేదు. ఎంపీలు అంటే ఆయన ఎవరో పాపం డాక్టర్ గాలి ఉంది ఇప్పుడు. అంటే గాలి జనసేన, చంద్రబాబు నాయుడు, తర్వాత మన భాజపా అందరు కలిసినారు. ఇప్పుడు అందరు కలిసినారు. నేను చెప్పేది ఒకటే, అయిపా అయిపా ఈ స్కాములలో పెద్ద స్కాములు ఇవన్నీ. ఈ స్కామ్లలో కేజ్రీవాల్ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఎక్కడ? ఢిల్లీలో, తిహారే కదా. ఇక ఆడికి పిలుస్తున్నాడంటే మనం బాగా ఎంజాయ్ చేస్తాం రాయ. స్కామ్స్లో ఇరుక్కుంటాడు ఆయన తప్పదు. లిక్కర్ గేట్ అని ఆడ ఏదో ఇంతది, అది ఇదే ఇంతది, ఇది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇరుక్కునేది ఖాయం. ఈరోజు మరి శబరమ్మకు మంచి మెజార్టీతో గెలిపించాలి అని చెప్పి నేను అడిగినప్పుడు పార్వతమ్మ, ఆమె కార్యకర్తలు, శివ, తర్వాత జనార్దన్, ఇటువంటి వాళ్ళు వాళ్ళ ఫాలోయర్స్తో, నాగేశ్వరరావు, ఇటువంటి వాళ్ళంతా ముందుకొచ్చి ఈరోజు యూత్తో ముందుకొచ్చి మేము మద్దతు తెలుపుతామని రావడం చాలా సంతోషం.
మిమ్మల్ని కూడా కోరేది ఒకటే, ఎక్కడ ఫ్రాడ్ చేయొద్దండి మీరు. ప్రజల కోసమే పని చేయండి మీరు. దానికి ఎంతకైనా సిద్ధమే మీరు. ఇది అన్నీ అరికడదాం మనం. ఈ ఏదైతే ఉందో ఇప్పుడు అన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది రేపు. తప్పదు, తప్పదు, తప్పదు. అందరూ మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. దాని మీద మాకు తెలిసిన చట్టాలు ఎవరికి తెలియదు. ఖచ్చితంగా ఇరుక్కుంటారు వీళ్ళు. మరి వీళ్ళు ఇరుక్కొని ఇంకా మళ్ళా ఏ కేజ్రీవాలో లేకపోతే ఎక్కడో ఏ రకంగా ఉంటారో తెలియదు. ఇక్కడ వాళ్ళు కూడా ఇరుక్కుంటారు. చాలా పెద్ద ఇరకాటంలోనే పడతారు. ఇక్కడ కూడా ఎంక్వైరీ జరగబోతుంది. అధికారులకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వీళ్ళు ఫోన్లు చేసి ఏదో సెక్షన్ల కింద పెట్టు, లేకపోతే కేసులు పెట్టు, లేకపోతే వీళ్ళని లోపటే అంటే మాత్రం మీరు లోపల పడతారు చూడండి. ఇప్పుడు అధికారాలు పోయినాయి, అంత ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నాయి. కాబట్టి మీరు అట్లాంటివి చెయ్యొద్దండి. తొందరపాటు చర్యలతో రాజకీయ నాయకులు తప్పించుకోపోతారు కానీ మీరు తప్పించుకోలేరు అని చెప్పి తెలియజేస్తున్నా. ఇది చాలా మంచి పరిణామం. వీళ్ళకందరికీ రాజకీయ భవిష్యత్తు, శివకు కానీ వీళ్ళందరికీ కూడా రాజకీయ భవిష్యత్తు ఉంది. నాగేశ్వరరావు కానీ జనార్దన్ వీళ్ళందరికీ కూడా, వీళ్ళందరి విషయంలో మేము ఖచ్చితంగా ప్రజా మద్దతుతో రేపు మంచి ఫ్యూచర్ వీళ్ళకు ఉండేటట్టుగా మేము కష్టపడతాం. మేము కూడా మీకు తెలియజేస్తాం.